సరే, హాయ్ ఆల్, ఇంట్లోనే మండిని ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ రోజు వీడియోలో అయితే చూపించేస్తాను. డబ్బులు కూడా చాలా ఆదా చేసుకోవచ్చు. అయినా చూస్తా ఉంటేనే చూసారా ఎంత టెంప్టింగ్గా ఉందో. ప్రాసెస్ చూపించేస్తాను, వచ్చేయండి.
ఏ mutton mutton chicken mutton.
నేనెవడికైనా ఇష్టంగా food పెడతా. నేనెంత పెడితే అంత తినాలి, ఏది పెడితే అది తినాలి, ఎలా పడితే అలా తినాలి. లేకపోతే కంట్రోల్ తప్పిపోతా, చంపేస్తా.
ఏంటండి జయప్రకాష్ గారి ఇంట్రడక్షన్ వీడియో చూసి భయపడిపోతున్నారా? ఆయన అంత వైల్డ్గా కాదు, కానీ నేను కూడా అంతే ఇష్టంగా food పెడతాను. అస్సలు వేస్ట్ చేయకుండా తినేయాలి. ఒక పెద్ద పళ్ళెం తీసుకొని మనం కుక్ చేసుకున్న ప్లెయిన్ biryani ని వేసుకోవాలి. మొత్తం పళ్ళెం అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి, గరిటతో విరిగిపోకుండా. పళ్ళెం అంతా సర్దుకున్న తర్వాత ఇప్పుడైతే ఫ్రై చేసుకున్న చికెన్ జాయింట్లను నాలుగు వైపు పెట్టుకొని మధ్యలో అయితే ఒక పెద్ద జాయింట్ని పెట్టుకోవాలి. మీ ఇంట్లో ఉన్న జనాల ప్రకారం జాయింట్స్ని అయితే తగ్గించుకోవడం పెంచుకోవడం అది మీ ఇష్టం. ఇంకా తర్వాత ఫ్రై చేసిన prawns ని కూడా ఫ్రై అంతా మొత్తం biryani మీద నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత ఒకవైపు chicken ఒకవైపు mutton కుక్ చేసుకున్నవి అయితే పెట్టుకోవాలి. అలానే ఇంకా బాయిల్డ్ ఎగ్స్ కూడా వేసుకోవాలండి. నేనైతే నైట్ టైం అరగదని చెప్పేసి బాయిల్డ్ ఎగ్స్ అయితే స్కిప్ చేస్తాను. ఇంకా మీ ఇంట్లో అవైలబుల్గా ఉన్న ఫిష్, ఇంకా క్రాబ్, ఇంకా చాలా రకాల నాన్ వెజ్ ఐటమ్స్ ఉంటాయి కదండి, అవన్నీ కూడా మీరు మండీలో అయితే యాడ్ చేసుకోవచ్చు కుక్ చేసుకొని. నేనైతే నా దగ్గర ఉన్న chicken, mutton ఇంకా prawns తో అయితే అడ్జస్ట్ చేశానండి, ఒక 4 టైప్స్ ఆఫ్ నాన్ వెజ్ ఐటమ్స్తో. ఇంకా వచ్చేసి కట్ చేసుకున్న కీరా ముక్కలు, ఆనియన్ ముక్కలు, ఇంకా నిమ్మకాయ ముక్కలు కూడా మొత్తం మండీ ప్లేట్ పైనే మనం ప్లేటింగ్ అయితే చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇంక ఇవన్నీ చేసుకుంటే ప్లేట్ అనేది చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. సేమ్ మండీ టేస్టే వచ్చింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మండీ టేస్ట్ వస్తుందని చెప్పేసి. యాక్చువల్గా మండీ బయట తింటే ఒక ప్లేట్ 2 మెంబర్స్కి వచ్చేసి 500 అండి. ఇది 6 మెంబర్ వరకు సరిపోయింది. అంటే మనకి ఎంత డబ్బులు ఆదా అవుతాయో చూడండి. నాకు 500 ఖర్చు అయింది. మనకైతే 1000 రూపీస్ వరకు అయితే మనకు సేవ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంట్లోనే చేసుకుంటే టేస్ట్గా హైజీన్గా కూడా చేసుకోవచ్చండి. ఏమంటారు కామెంట్ చేయండి. ఫుల్ mandivideo కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అలానే ఛానల్ చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఫైనల్గా మండి అయితే రెడీ. చూడడానికి చాలా అంటే చాలా బాగుందండి. తినడానికి కూడా టేస్ట్ చాలా బాగుంది. ఈ మండి చేసింది కేవలం మా అమ్మ కోసం అండి. మా అమ్మ ఎక్స్ప్రెషన్ చూడాలి, అసలు మామూలుగా లేదు. ఆల్రెడీ ఆ వీడియో కూడా నేను పెట్టాను. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. ఇంట్లోనే మండి ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా సేవ్ అవుతుందండి మనీ. ఎంత బాగుందో ఫైనల్గా నాకైతే చాలా బాగా నచ్చిందండి. సేమ్ మండి తిన్నట్టే ఉంది. ఇలా పళ్ళెం ఉంటే చాలు, ఇంట్లోనే మనం ఈ మండిని ఈజీగా చేసుకోవచ్చు. Thank you for watching. Bye bye.